జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ కార్యకర్తలకైతే పూర్తి భరోసా ఇస్తున్నారు. ఆ, ప్రస్తుతం ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉంది అనేది అయితే పదే పదే చెప్తున్నారు. నిజంగా వ్యతిరేకత ఉంది అనుకుంటున్నారా, వ్యతిరేకత ఉంది అనే భ్రమలో ముందుకెళ్తున్నారా అనేది కూడా ఒక కీలకమైన చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఆ, పది నెలలు లేదంటే ఒక పదకొండు నెలల పాలనలోనే భారీ వ్యతిరేకత వచ్చేసింది, కనీసం ప్రజల్లో తిరగలేకపోతున్నారు, ప్రజల్లోకి వెళ్ళి సమాధానాన్ని చెప్పుకోలేకపోతున్నారు. నిజంగా గ్రౌండ్ లెవెల్లో ఆ పరిస్థితి ఉందా? ఎక్కడికక్కడ ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు లేదంటే పవన్ కళ్యాణ్ గారు గ్రౌండ్ లెవెల్లో వ్యతిరేకత ఉంటే దాన్ని ఇమీడియట్గా క్లియర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది కూటమి నేతలు చెబుతున్నమాట. ఆ తల్లికి వందనం కానీ లేదంటే ఇప్పుడు అన్నదాత సుఖీభవ కానీ రేపు నెలలో ఇచ్చేస్తున్నారు, ఆల్రెడీ ఇప్పటికి రెండు పథకాలు వచ్చేసినాయి. కానీ ఇంకా సూపర్ సిక్స్ హామీలు, సూపర్ సెవెన్ హామీలు వీటి మీదే పోరాటం చేయడం అనేది ఒక రకంగా ఎంతవరకు సక్సెస్ఫుల్ ఫార్ములా అని అనుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు, లేదంటే ఆ పార్టీ నేతలకు ఆయన ఇస్తున్న సందేశాలు. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా నిజంగా ఆయన అనుకుంటున్నట్టు గ్రౌండ్ లెవెల్లో ఆ స్థాయి వ్యతిరేకత వచ్చేసింది అనేది రియాలిటీకి దగ్గరగా ఉందా, లేదంటే ఇంకా పాత ఫార్ములా పాత భ్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోతున్నారని అనుకోవాలా? నిన్న మాటలు చూస్తే ఆయన
వచ్చినా రాకపోయినా ఏం చేయాలి? తెలుగుదేశానికి అద్భుతమైన అవకాశం ఉంది, జనసేనే బాగుంటుంది, మనందరం ఇళ్లలో పడుకుందాము, నిద్రలేసి ఐదేళ్ల తర్వాత వెళ్దాం అనుకుంటాడు ఎవడైనా. అవి నడుస్తూనే ఉంటాయి యాక్టివిటీ. ఇవి ఎప్పటికప్పుడు వీళ్ళు ప్రయత్నం వీళ్ళు చేస్తూనే ఉంటారు. లేకపోతే ఒకవేళ జనంలో రేకెత్తించాలా? ఇప్పుడు తెలుగుదేశం అట్ట అనుకుని ఉంటే కనుక jagan కి వ్యతిరేకత కుదిరేది కాదు కదా. అంత డబ్బులు ఇచ్చిన వాడిని ఎవడన్నా వదులుకుంటాడా? వదులుకున్నారంటే అర్థం ఏంటి? వ్యతిరేకత సృష్టించారు వాళ్ళు, వాళ్ళ పేపర్ ద్వారా, టీవీల ద్వారా, లేకపోతే మేధావులతోనైనా ఇట్లాంటివి. అట్లాగే వీళ్ళు ప్రయత్నించాలి కదా మరి. శాంతం చేష్టలుడు కూర్చుంటే ఉపయోగం ఏముంది? దానికి ఇంకోటి ఏంటంటే పబ్లిక్లో ఇప్పుడు ఏం చర్చ వస్తుంది? అడ్మినిస్ట్రేషన్ పరమైన చర్చ కాదు కదా వచ్చేది, సంక్షేమ పథకాల చర్చే వస్తుంది. అడ్మినిస్ట్రేషన్లో ఇప్పుడు వాళ్ళని లోపలేసారు, వీళ్ళని లోపలేసారు అనే చర్చ ద్వారా డైవర్ట్ చేయాలని తెలుగుదేశం అనుకుంటుంది. అరెస్ట్ అయింది తమ వాళ్ళు అయినప్పుడు దాని గురించి చర్చను ఒక పక్కన తీసుకెళ్తుంది వైసీపీ వదలట్లేదుగా. విధ్వంస పాలన అన్నటువంటి కాన్సెప్ట్ వాళ్ళు ఇదివరకు చెప్పేవాళ్ళు. తెలుగుదేశం వాళ్ళని అరెస్ట్ చేస్తే విధ్వంసం, వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తే అద్భుతం. ఇప్పుడు వీళ్ళు వీళ్ళని అరెస్ట్ చేస్తే విధ్వంసం అని చెప్తారు వైసీపీ వాళ్ళు. అవతల వాళ్ళని చేసినప్పుడు తెలుగుదేశం వాళ్ళని వీళ్ళు అరెస్ట్ చేసినప్పుడు అద్భుతం అని చెప్తుంటారు. కాబట్టి అది పెద్ద చర్చే కాదు, అది పబ్లిక్ చర్చ, రొటీన్గా రచ్చబండ దగ్గర చర్చ అవుతుంది. కానీ ఇంటి దగ్గర చర్చ ఏం జరుగుతుంది? ఇవాళ రోజున తిండి ఏంటి, ఇవాళ సరిపడా ఉందా లేదా, రైతుకి ఓ పక్కన చర్చ జరుగుతుంది. ఇదివరకు jagan వల్ల రాకపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళ అదృష్టం కొద్దీ ఆ టైంలో వర్షాలు బాగుండటం, లాస్ట్ ఇయర్ తప్ప నాలుగేళ్ళు వర్షాలు బాగున్నాయి. ఇప్పుడు కరువు వివిధ మండలాల్లో. నెంబర్ టూ మిర్చి ధర, అప్పుడు ఇతనేం చేయలే, కానీ మిర్చి ధర ఇరవై ఐదు వేలు ఇరవై ఏడు వేలు బాకింది అంతర్జాతీయ అవసరాలు. దాంతోపాటు అప్పుడు చైనా సమస్య వీటి వల్ల మన దగ్గర బాగా వచ్చింది.
పత్తి ధర బాగా వచ్చింది, విపరీతంగా సంపాదించుకున్నారు. పత్తి, మిర్చి, పొగాకు, టమోటా, కూరగాయల రేటు కూడా మంచిగా వచ్చినాయి అప్పుడు. ఇప్పుడు అన్నీ తక్కువ అయిపోయినాయి. అన్నీ కూడా రైతు నష్టపోతున్నాడు, వినియోగదారు నష్టపోతున్నాడు. వినియోగదారికి ఏమో రేట్ ఎక్కువ ఉంది, రైతుకేం గిట్టుబాటు కావట్లేదు. ఈ పరిస్థితి సమన్వయం లేదు అక్కడ. యాక్చువల్గా ఇప్పుడు నిన్న మొన్న దొండకాయ లేదు ఐదు రూపాయలని జ్యోతిని అనుకుంటా రాసింది. దొండకాయ ఐదు రూపాయలు అయినప్పుడు రైతు బజార్లో పెట్టించచ్చుగా, పది రూపాయలకి అమ్మించచ్చుగా. పది రూపాయలకి అమ్మితే ఆడికి ఐదు రూపాయలు ఇస్తాడు, నువ్వు పది రూపాయలు అంటారని చెప్పి ఆగుతున్నారు. ఇక్కడ ఒక ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయ మార్గం అంటే సామాన్యుడికి సంబంధించి ఇప్పుడే ఏం చేయక్కర్లేదని ప్రభుత్వానికి ఉంది, ధరల నియంత్రణ ఇవన్నీ లాస్ట్ ఇయర్ చూసుకుంటే చాలు అనేటటువంటి. మరి అవన్నీ ఇక్కడ జనాలకి తెలియజేసే పని ఆటోమేటిక్గా ప్రతిపక్షం చేస్తుంటుంది. అందులో భాగం ఇదంతా.
అంటే టీడీపీ లేదంటే కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది అనేది వాళ్ళ ట్రాప్లో వీళ్ళు పడకూడదు అనుకుంటున్నారా? ఒక లిక్కర్ స్కామ్ గురించో, ఇప్పుడు జరుగుతున్న అరెస్టుల గురించో వీటి గురించి మాట్లాడడం మాట్లాడుతున్నారు కానీ ఆ స్థాయిలో పోరాటాలు అయితే కనిపించట్లేదు. ఎప్పుడు సూపర్ సిక్స్, సూపర్ సెవెన్, ఇంకా ఉచిత బస్సు ఎప్పుడు ఇస్తారు, ఈ పథకాల గురించే తప్ప వేరే ఏం మాట్లాడరా అనేది.
అంటే చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టినప్పుడు ఏం పోరాడారని? పోరాడడానికి ఏముంటది, నోటితో మాటలే కదా. అంత మించి ఏమన్నా దిగ్బంధించారా, jagan ఇంటి మీదకి వెళ్ళారా, లేకపోతే ఇంకోటి చేశారా? అయ్యి కమ్యూనిస్టుల టైంలో అయితే పోరాటాలు లెక్కలు ఉంటాయి.
లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళి కూర్చున్నారు నెల రోజులు.
అదే కమ్యూనిస్టులు అయితే పోరాటాలు, ధర్నాలు, రాస్తారోకోలు ఇట్లాంటివి ఉంటాయి.
నలభై ఐదు రోజులు. అవును.
ఇది పోరాటాల కాలం కాదు, పోరాటాలు అంగీకరించే కాలం కాదు, ఆరాటాల కాలం ఇది ఎవరికాళ్ళు. కాబట్టి పోరాటాలు పక్కన పెట్టేసుకునేసి ఉపన్యాసం ఇచ్చుకోవడం, అది అన్యాయం చేశారు అన్యాయం చేశారు అంది. ఒకటి ఏంటంటే ఇది ఒక సంధికాలం.
ఇంకానా?
వీళ్ళకన్నే కాదు, అసలు ఓవరాల్గా మీడియాకి కానీ న్యూస్కి కానీ వే ఆఫ్ పాలిటిక్స్ కానీ ఇది ఒక సంధికాలం. ఇదివరకటి రోజుల్లో నైతికత అనైతికత చర్చ ఉండేది, ఏది తప్పు ఏది రైట్ అని మాట ఉండేది, దానికి అనుగుణంగా రాజకీయం ఉండేది. ఇప్పుడు ఎంత అధర్మంగా ప్రవర్తిస్తే అంత గొప్పగా, ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తే అంత న్యాయంగా జరుగుతున్న రోజులు. ఆటోమేటిక్గా దీని ఇంపాక్ట్ జనం మీద ఉంటుంది కదా.
అంటే సార్ ఒకటి మీరు ఓవరాల్గా గమనిస్తే అవుట్ సర్కిల్లో jagan గారి మీద ఒక మూకుమ్మడి దా దాడి జరుగుతుంది, చాలా ఒత్తిడి చేస్తుంది ప్రభుత్వం అనేది కనిపిస్తుంది. అంటే ఈ అరెస్టులు కానీ, అధికారుల అరెస్ట్ కానీ, ఇదంతా, అలాగే పార్టీలో నాయకులు బయటకు రావడం కానీ, విజయసాయి రెడ్డి గారు రివర్స్ అవ్వడం కానీ, ఇవన్నీ చూస్తూ ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నా మీద ఏ ప్రెజర్ లేదు, ఏమీ లేదు, నేను చాలా ఫ్రీగా ఉన్నాను, మీరు బస్సు ఎప్పుడు ఇస్తారు, ఫ్రీ బస్సు, సూపర్ సిక్స్ ఎప్పుడు అమలు చేస్తారు, అమౌంట్ ఎప్పుడు ఇస్తారు, ఫీ ఇవే తప్ప దీని గురించి లేకపోవడం. అంటే నేనేం ఒత్తిడి ఫీల్ అవ్వట్లేదనా, అవన్నీ నేనేం డే బేర్ చేయను, అవన్నీ నాకు అనవసరం అనా ఆయన ఉద్దేశం?
బేసిక్గా దాని మీద మాట్లాడుతున్నాడు కదా, ఈ తప్పు చేస్తున్నారని. అంతకు మించి భయపడిపోవడానికి అతనికి భయం అలవాట్లేదు కదా ఫ్రమ్ the beginning. ఇప్పుడు సోనియా గాంధీ స్వయంగా ఆయన ఎవరు సాయి ప్రసాద్ ప్రతాప్ రెడ్డి చెప్పుకొచ్చాడా, సోనియా గాంధీ నాతోనే కబురు చేసింది, నువ్వు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి పదవికి ఏం పోటీ పడవాక కేంద్ర మంత్రి ఏదన్నా సహాయ మంత్రి ఇస్తాము, నువ్వేమి ఓదార్పు యాత్ర చేయబాక, జనంలోకి వెళ్ళడం అంటే ఏం చేయబాక, నువ్వేదో సొంత పార్టీ పెట్టబోతున్నావు అని తెలిసింది, పెట్టద్దని చెప్పు, లేకపోతే తీవ్రమైనటువంటి పనిష్మెంట్ ఉంటుందని చెప్పు అని చెప్పి పంపించింది.
సొంతంగా
పంపిస్తే ఆయన ఏం చెప్పాడు? మజ్జిగ తాగిళ్ళు అన్న అన్నాడు. మజ్జిగ తాగుతావు కాఫీ తాగుతావు అని అడిగాడు. ఆయనే చెప్పాడు కదా అది. ఆ తర్వాత నేను చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఇబ్బంది పడ్డాడుగా.
మొదలెట్టేసాడు.
పార్టీ పెట్ట పార్టీ పెట్టలేదు అప్పటికి, ఇంకా ఓదార్పు యాత్ర చేశాడు.
పెట్టలేదు. ముందు ఓదార్పు యాత్ర చేశారు,
ఆ సందర్భంగా అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, అంతా అయింది. పొంకాను బొంకాను స్టోరీలు రాశారు. ఏమైంది? ఇప్పుడు భయపడేవాడిని భయపెడతారు. బొక్కలే ఏముందిలే అనుకునేవాడికి ఏముంటది? ఇంకోటి, ఒకసారి జైల్లో పదహారు నెలలు పెట్టాక అదే పాయింట్ని పట్టుకుని ఇప్పటికీ మాట్లాడుతున్నాక అంతకు మించి ఇంకేముంటది? కిరాతకుడు, రాక్షసుడు, సైకో, దుర్మార్గుడు, దుష్టుడు, ఇంత దారుణమైనటువంటి పదాలు వాడతా నోటికొచ్చినట్టు మాట్లాడేసిన తర్వాత ఇంకో పక్కన జైల్లో పెట్టాక, ఇంకో పక్కన ఇతని మనుషులందరినీ అరెస్టులు చేసి ఇబ్బంది పెడుతున్నాక ఇంతకు మించి ఇంకేం చేయగలుగుతారు అతన్ని? ఏ ఇంకేం చేయగలుగుతారని అతను భయపడాలా? ఇప్పుడు నేను నేను మళ్ళీ జైలుకు పోకూడదు, అతనికి ఎప్పుడూ ప్రెషర్ లేదంటున్నా.
అంటే ప్రెజర్ లేదా నేను అనేది jagan మీద ప్రెజర్ కనబడట్లేదు, ఆయన తీసుకోవట్లేదా?
అతను ఎప్పుడు ప్రెషర్ ఫీల్ అవ్వడు. ఇంకోటి, ఇంతకు ముందు ప్రెషర్ చూసినోడికి ఇప్పుడు ఇది పెద్ద లెక్కే కాదు. అవి సిబిఐ ఈడీ కేసులు, ఏముంది బొక్కలో పోలీస్ కేసులు నాలుగు రోజులు పోతాయి, ఏ పోతాయి.
అదే అవును,
ఆయన సీఎం అవగానే పోతాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం అవగానే ఇంతకుముందు jagan పెట్టిన కేసులు అని పోవట్లేదా?
అంటే సొంత నాయకులే తిరుగుబాటు జెండా ఎగరేస్తున్నారు. సొంత నాయకులే ఒక పక్క బాలినేని, ఒక పక్క విజయసాయి, వీళ్ళందరూ.
ఇంతకుముందు ఏమైనా కొత్త అయింది ఆయనకి? ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడే లేనిది ఏమైంది? అప్పుడు బాలినేని ఏడున్నాడు, విజయసాయి రెడ్డి ఏడున్నాడు? ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడు పవర్లోకి వచ్చినప్పుడు ఎంజాయ్ చేశారు వాళ్ళు. వాళ్ళు ఏమైనా కాపాడారు ఏంది? ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఏమైనా ఆపారు వాళ్ళు? ఏం సాధించలేదు కదా. బేసిక్గా ఆయన కంగారు పడే క్యారెక్టర్ కాదు.
ఫార్ములా విషయంలో రేపు ఏం చేయబోతున్నావు అనేది చెప్పాలా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు? లేదంటే ఇంకా టైం ఉందా, పాత ఫార్ములానే అవలంబిస్తా ఉన్నట్టుగా ఉన్నారు?
చెప్పేది ఏముంటుంది అందులో? ఒక పార్టీ యాక్టివిటీ చేసుకుంటూ పోతుంది. ఇప్పుడు ముందు సంస్థాగత నిర్మాణం చేసుకుంటుంది, ఇంకొక ఏడాది దాకా ఇవన్నీ విమర్శలే ఉంటాయి. రెండేళ్ల తర్వాత యాజిటేషన్స్ బిగిన్ చేస్తారు. ఇప్పుడు కూడా మంత్లీ వన్స్, రెండు నెలలకు మూడు నెలలకు ఒక యాజిటేషన్ పిలిపిస్తున్నారు కదా, అవి నిదానంగా పెంచుతారు. వాస్తవంగా చెప్పాలి, మీరు తెలుగుదేశం మూడు నాలుగేళ్ల దాకా ఏం లేదు.
అవును,
చంద్రబాబు అరెస్ట్ తర్వాతనే కాస్త యాక్టివ్ అయింది. లోకేష్ పాదయాత్ర, చంద్రబాబు అరెస్ట్. అదే వైసీపీ మొదట ఆరు నెలలకి యాక్టివ్ అయిపోయింది కదా.
అంటే గ్రౌండ్ లెవెల్లో నాయకులకు బూస్ట్ ఇవ్వాలి అంటే బూత్ లెవెల్ కమిటీలు వేయచ్చు, మొదలు పెట్టచ్చు, సభ్యత్వ నమోదులు మొదలు పెట్టచ్చు.
అయ్యే కదా చేస్తుంది ఇప్పుడు.
సభ్యత్వ నమోదు మొదలు పెట్టలేదంటారు.
అదే సంస్థాగత నిర్మాణం చేస్తాం అంటున్నారు కదా, ఈ ఆరు నెలల్లో ఆ పనే సభ్యత్వ నమోదుతో సహా చేయబోతున్నారు.
మొదలు పెడతారా?
సభ్యత్వ నమోదు చేస్తారట, బూత్ స్థాయి కమిటీలు వేస్తారట. ఆరు నెలలు టైం పెట్టుకున్నారు. మామూలుగా jagan అర్జెంటుగా కావాలన్నాడు కానీ అర్జెంట్ అంటే గందరగోళం అయిపోతుందండి అన్నారు. అదేదో దానికి ఒక ఈ ప్రశాంత్ కిషోర్ తరహాలోనే అదో ఒక టీముని పెట్టారు.
వాళ్ళు ఎమ్మెల్యేలు వీళ్ళతో మాట్లాడేసి ఎమ్మెల్యే క్యాండిడేట్లు వీళ్ళతో వాళ్ళ ద్వారా ఇప్పుడు ఒక ప్లాన్ చేస్తున్నారు సంస్థాగత నిర్మాణం. అవన్నీ పూర్తయిన తర్వాత ఆరు నెలల దాకా ఈ స్టేట్మెంట్లు ఇవే ఉంటాయి. ఆరు నెలలకు సంస్థాగత నిర్మాణం అది తెలిసినే భయపెట్టడానికి ఇప్పుడు సభ్యత్వం తీసుకోవాలంటే వణకడం కోసం ఇన్ని కేసులు పెడుతుంది వీళ్ళు బేసిక్గా.
కానీ ఒక అమరావతి గురించో లేదంటే గతంలో ఆయన చెప్పిన మూడు రాజధానుల గురించో క్లారిటీ ఇవ్వాలా? ఇప్పుడు ఇచ్చి ఎలక్షన్కి వెళ్ళాలా, అవసరం లేదా?
ఇప్పుడే ఇస్తే ప్రయోజనం లేదు.
ఎప్పటికైనా ఇవ్వాలి కదా.
లాస్ట్ ఎలక్షన్స్ ముందే ఇస్తాడు. ఎలక్షన్స్ ముందుకు ఇదంతా బాగుపడిపోయింది అనుకోండి, నేను కదిలించను ఇంకా అంటాడు. బాగుపడలేదు అనుకోండి, నేను పరిపాలన ఇక్కడి నుంచి నేను చేస్తాను, but at the same time development Vizag చేస్తాను అంటాడు.
ఒక రకంగా బాబు గారు కూడా ఇప్పుడు చేస్తున్నది అదేనా మన అవుట్లుక్ లో చూసుకుంటే?
అంతే కదా.
ఇప్పుడు పేరు అంటే మూడు రాజధానులని పేరు లేదు కానీ సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ విశాఖలోను, ఇక్కడ
సాఫ్ట్వేర్ కంపెనీలను ఆయన తీసుకురావట్లేదు. విశాఖ విశాఖ కావాలని సాఫ్ట్వేర్ వాడు అడుగుతున్నాడు.
అంటే అక్కడ భూములు ఇవ్వడం, అక్కడ పరిశ్రమలు.
టాటా వాడు ఇక్కడికి వస్తానని అడగలా టీసీఎస్ వాడు. విశాఖపట్నం ఇస్తే వస్తానన్నాడు. అది jagan ఉన్నప్పుడే అడిగాడు.
అది
jagan అప్పుడు ఇస్తానన్నాడు, ఓకే కూడా అయ్యింది. ఈ లోపు గవర్నమెంట్ పోయింది, వీళ్ళు ఇచ్చారు అంతే, కంటిన్యూ చేశారు. jagan టైంలో కుదిరిన ఒప్పందాలు అయ్యి వీళ్ళు కంటిన్యూ చేసుకొచ్చారు అంతే.
అంటే వాళ్ళు ఎలాగ టూ టైర్ సిటీస్ నే కోరుకుంటారు కాబట్టి అదే. కానీ రాయలసీమ విషయంలో రెండు పార్టీల స్టాండ్ ఏంటి అంటే రేపు పొద్దున్న ఏం చెప్తారు?
ఏముంటది అవన్నీ ఎలక్షన్స్ ముందే, ఈ లోపు స్టాండ్లు ఏమి ఉండవు, అందరూ సిట్టే. బేసిక్గా ఇప్పుడు జరిగిన డెవలప్మెంట్ అమరావతిలో భారీగా జరిగిపోయింది అనుకోండి, అప్పుడు ఒక రకమైన అసంతృప్తి ఉంటుంది. అమరావతి తక్కువ జరిగింది అనుకోండి, అప్పుడు ఇంకో రకమైన అసంతృప్తి ఉంటుంది. ఇవన్నీ ఈ విధాన నిర్ణయాలు ఏమి ఇప్పుడు ఏం తీసుకునేది ఏముండదు. ఇప్పుడు అలా ఏంటంటే పార్టీ ఎప్పుడు యాక్టివ్లో ఉంచుకోవడం.
అంటే ఇప్పుడు నేను అనేది ఇప్పుడు వీళ్ళు ఓన్లీ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చడం కోసం మాత్రమేనా ఇప్పుడు jagan టీం చేసే పోరాటం? రేపు
ఏ పోరాటాలు ఏం చేయట్లేదు కదా, చేయలేదని విమర్శిస్తుంటారు అంతే.
అంటే దాని గురించి అడగండి, మీరు దాని గురించి మాట్లాడండి అని చెప్పడం సూపర్ సిక్స్.
ఏం లేదు, అట్లా ఏం చెప్పట్లేదే. వీళ్ళు మధ్యలో ఎత్తేసారని చెప్తుంటారు. ఇదిగో మేము చేసాం కదా, ఒక ఏడాది తర్వాత మేము సంపద సృష్టించాం, సృష్టించిన సంపదతో ఇప్పుడు మీకు అమ్మఒడి ఇస్తున్నాం, తల్లికి వందనం ఇస్తున్నాం, రైతులకి ఇస్తున్నాం, రేపు రాబోయే రోజుల్లో మిగతా కూడా ఇస్తామని చెప్తారు. ఇది కామన్గా నడుస్తుంది అంతే,
ఇంకా కొత్తగా అయితే ఏముండదు.
ఏముండదు.
రైట్, చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు, నిర్ణయాలు. అంటే ప్రస్తుతం ఒక్కొక్కటి స్టార్ట్ చేశారు, ఇప్పుడు అది ఎంత దూరం వెళ్తుంది, అది నిజంగా కూటమి ప్రభుత్వాన్ని లేదంటే తెలుగుదేశం పార్టీని ఇరుకుని పెట్టేదిగా ఉంటుందా? ఈ లోపల వాళ్ళు అనుకున్నట్టు డైవర్షన్ పాలిటిక్సే చేస్తున్నారు. సూపర్ సిక్స్ విషయంలో ప్రజలకి ఏమన్నా సమాధానం చెప్తారా? చూద్దాం.